పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారు కానీ విజ్ఞానాన్ని, తెలివిని, సమయస్ఫూర్తిని, దేశభక్తిని, ఇవన్నీ విలువలు ఇవన్నీ లేకుండా పోతున్నాయి. వీటన్నిటినీ కూడా పిల్లల్లో రేకెత్తించడానికి ఈ బాలోత్సవం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల చేస్తున్నారు. నవంబర్ ఒకటి రెండు తేదీల్లో తిరుపతిలో కూడా పదివేల మంది పిల్లలతో చేశారు వాళ్ళు బ్రహ్మాండంగా. వాళ్ళు మమ్మల్ని కూడా ఆహ్వానించుంటే వెళ్ళి వచ్చాం. మరి ఈ చిన్న పట్టణం పలమనేరులో ఎందుకు చేయకూడదు అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో మేము చేశాం పన్నెండు వందల మంది పిల్లలతో. ఈ సంవత్సరం మూడు వేల మంది దాదాపుగా వచ్చారు. పలమనేరు పిల్లల్లో ఎంతటి కళా సంస్కృతి ఉందా అనేటటువంటిది ఈరోజు చూసాం మేము. ఎంతమంది పిల్లలు, ఎన్ని రకాలైనటువంటి వేషాలు, ఎన్ని అసలు ఇది పలమనేరా రాజమండ్రిలో ఉన్నావా అన్నటువంటి సందేహం కలిగిస్తారు ఉదయం. ఎందుకంటే నూట ఇరవై మంది భరతనాట్యం చేశారు. అంటే ఇంతమంది భరతనాట్యం చేసే వాళ్ళు మన పలమనేరులో ఉన్నారు అనేది మాకే ఆశ్చర్యం వేసింది. రెండు స్టేజ్లు వేసి చిన్నపిల్లల్ని ఎక్కడ, పెద్ద పిల్లల్ని ఇక్కడ వాళ్ళ చేత కార్యక్రమాలు చేయించడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున చేయడానికి చాలా మంది సహకరించారు. సహకరించినటువంటి వారందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఇక్కడ పదహైదు విభాగాల్లో, పదహైదు అంశాలలో నాలుగు విభాగాలుగా పోటీలు పెట్టాం. అందులో ప్రతి విభాగంలోనూ నలుగురికి చొప్పున బహుమతులు అందించాం. సుమారు రెండు వందల మందికి పైగా బహుమతులు అందించడం జరిగింది. ఈరోజు మెమెంటో, గోల్డ్ మెడల్, పుస్తకం, ప్రశంసా పత్రం అందరికీ. ఈ పాల్గొన్న రెండు వేల ఐదు వందల మందికి కూడా ప్రశంసా పత్రాలు, వారికి పుస్తకాలు ఇవన్నీ కూడా బహుమతులుగా అందించడం జరిగింది. కాబట్టి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పాల్గొనేటట్లు చేసినటువంటి తల్లిదండ్రులకు, వారి ఉపాధ్యాయులకు ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు మా జిల్లా విద్యాశాఖ గారు అనుమతి ఇవ్వలేదు టీచర్స్ ఉపయోగించుకుంటామంటే, కలెక్టర్ గారు చెప్పినా ఇవ్వలేదు. అందువల్ల ఈ రోజు కాస్త మేము ఇబ్బంది పడి కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సి వచ్చింది. మరి మరొకసారి రాబోయే సంవత్సరాల్లో జరుపుకునేటప్పుడు వాళ్ళు ఎవరిని సంప్రదించకుండా సొంతంగా మేమే ఏర్పాటు చేసుకొని చేసుకోవాలనేటటువంటి దీనికి కూడా రావటం జరిగింది. మీరు సహకారం ఇస్తే చాలు మాకి. కాబట్టి.